డిన్నర్కి యూజువల్గా మనందరం చపాతీ కూరలు చేసుకుని తినడం కామనే కదండి. అందుకే నేను మీకు ఈరోజు 3 హెల్తీ కర్రీ రెసిపీస్తో పాటు 3 హెల్తీ చపాతీ రెసిపీస్ కూడా చూపించబోతున్నాను. ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. మసాలా పన్నీర్ రోటీకి ముందుగా పిండిని తయారు చేయాలి. నేను ఈ రెసిపీ కోసం ఒక ఫుడ్ ప్రాసెసర్లో 1 కప్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఇందులో చిన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ, చిన్నగా తరిగిన కొత్తిమీర, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ కసూరి మేతి వేస్తున్నాను. ఇది ఆప్షనల్. నెక్స్ట్ నేను 50 గ్రాములు పన్నీర్ని తురిమి ఇందులో వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలిపి ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ పిండి ముద్దని తయారు చేయాలి. ఇందులో మరీ ఎక్కువ నీళ్లు పోయకూడదు. ఒకవేళ నీళ్లు పొరపాటున ఎక్కువైతే మీరు కొద్దిగా గోధుమ పిండిని వేసి కలుపుకోవచ్చు. పిండి ముద్ద తయారైన తర్వాత బయటికి తీసి ఒక బౌల్లో పెడుతున్నాను. చూస్తున్నారు కదా ఇది ఎంత సాఫ్ట్గా ఉందో. దీన్ని చిన్న చిన్న పోర్షన్స్గా డివైడ్ చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు పీట మీద కాస్త పిండి చల్లి చపాతీ ముద్దని పెట్టి ఇలా లైట్గా ప్రెస్ చేసి చపాతీలాగా ఒత్తాలి. ఒక పెనాన్ని వేడి చేసిన తర్వాత ఈ చపాతీని వేసి కాల్చాలి. 30 సెకండ్ల తర్వాత దీన్ని ఇంకొక వైపు తిప్పి కాల్చాలి. చూస్తున్నారు కదా, ఈ రోటీ ఇలా కాస్త పల్చగా ఉంటే బాగుంటుంది. ఇది రెండు వైపులా బాగా కాలిన తర్వాత కొద్దిగా నెయ్యి అప్లై చేస్తే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. అంతే, చాలా యమ్మీగా ఉండే మసాలా పన్నీర్ రోటీ తయారైనట్టే.
ఈ రెసిపీ చేయడానికి నేను ఒక వెడల్పాంటి కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేస్తున్నాను. ఇందులో దాల్చిన చెక్క, లవంగులు, యాలకులు, సోంపు గింజలు, జీలకర్ర వేయాలి. ఆ తర్వాత చిన్నగా తరిగిన 2 పెద్ద ఉల్లిపాయల్ని ఇందులో వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, తరిగిన ఒక అల్లం ముక్క, 4 పచ్చిమిరపకాయలు వేసి వేయించాలి. ఇప్పుడు పెద్ద ముక్కలుగా తరిగిన 4 టొమాటోల్ని వేసుకోవాలి. ఇందులో నేను ఒక గుప్పెడు పాలకూర ఆకుల్ని కూడా వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలపాలి. నెక్స్ట్ ఇందులో కాడలో ఉన్న కొత్తిమీరని వేస్తున్నాను. దీన్ని పాలకూర ఉల్లిపాయలతో కలిపి వేయించాలి. వీటన్నిటిని సుమారుగా 10 నిమిషాలు వేయించిన తర్వాత పొయ్యి కట్టేసి చల్లారనివ్వాలి. చల్లారిన మిశ్రమాన్ని ఒక మిక్సర్ జార్లో వేసి కొన్ని నీళ్లు కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బుకోవాలి. కూరకి కావాల్సిన మసాలా పేస్ట్ తయారైనట్టే. ఇప్పుడు పన్నీర్ మసాలా చేయడానికి అదే ప్యాన్లో నేను 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ నూనె కూడా వేయాలి. ముందుగా రుబ్బుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేయాలి. దీన్ని మొత్తం ఒక్కసారి కుక్ చేయాలి. జార్లో ఉన్న పేస్ట్ తీయడానికి కొన్ని నీళ్లు పోసి ఆ నీళ్లని కూడా యాడ్ చేస్తున్నాను. 2 నిమిషాల తర్వాత ఇందులో నేను 1.5 టేబుల్ స్పూన్ల బాగా చిలికిన పెరుగుని వేస్తున్నాను. ఆ తర్వాత 1.5 టేబుల్ స్పూన్ల ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవాలి. ఇది ఆప్షనల్. ఫ్రెష్ క్రీమ్ వేయడం వల్ల గ్రేవీ చాలా థిక్గా క్రీమీగా అవుతుంది కాబట్టి నేను యూస్ చేస్తున్నాను. కూర ఉడికేటప్పుడు బయటికి చిందుతుంది కాబట్టి ప్యాన్కి ఒక మూత పెట్టి గ్రేవీని కనీసం 10 నిమిషాలు ఉడికించాలి. ఇందులో నేను పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, మీకు కావాలంటే కాశ్మీరీ ఎండు కారం లేదంటే మామూలు కారం కూడా వాడుకోవచ్చు. తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచి కోసం 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. దీన్ని మొత్తం ఒక్కసారి బాగా కలపాలి.
ఇందులో పావు కప్పు నీళ్లు పోసి బాగా కలపాలి. ప్యాన్కి మళ్ళీ మూత పెట్టి గ్రేవీని ఉడికించాలి. మీకు గ్రేవీ మరీ చిక్కగా ఉన్నట్టు అనిపిస్తే కొన్ని నీళ్లు యాడ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, గ్రేవీలో ఇలా నూనె పైకి తేలేంత వరకు గ్రేవీని ఉడికించాలి. మసాలా చక్కగా ఉడికింది కాబట్టి ఇందులో నేను 200 గ్రాములు పన్నీర్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి ఇందులో వేస్తున్నాను. ఇందులో మళ్ళీ 1 కప్పు నీళ్లు పోయాలి. పన్నీర్ని జాగ్రత్తగా గ్రేవీతో పాటు కలపాలి. చివరగా ఇందులో 1 టీ స్పూన్ గరం మసాలా పొడిని కూడా వేస్తున్నాను. అలాగే కొంచెం కసూరి మేతిని కూడా నలిపి వేయాలి. ఇదంతా బాగా కలపాలి. మీరు టేస్ట్ చూసి ఏదైనా తగ్గింది అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొకసారి ప్యాన్కి మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించాలి. చూస్తున్నారు కదా, కూరలో నూనె మొత్తం పైకి తేలింది. పన్నీర్ కూడా చాలా జ్యూసీగా యమ్మీగా ఉంది. అంతే, hyderabadi paneer masala తయారైనట్టే. దీన్ని వేడివేడిగా మీకు నచ్చిన రోటీ, నాన్, ఫుల్కా లాంటి వాటితో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం నేను ఒక మీడియం సైజ్ సొరకాయ తీసుకుంటున్నాను. దీన్ని సగానికి కట్ చేయాలి. చూస్తున్నారు కదా, ఇది ఎంత లేతగా ఉందో. ఇప్పుడు దీనికి ఉన్న స్కిన్ తీసేసి ఇలా తురిమి పక్కన పెట్టుకోవాలి. ఇందులో నీటి శాతం చాలా ఎక్కువ అండి. సో సొరకాయ తింటే ఒంటికి చలవ చేస్తుంది. అలాగే ఇందులో మీకు బోలెడని వైటమిన్స్, మినరల్స్ కూడా ఉన్నాయి. అందుకే ఇది రెగ్యులర్గా తింటూ ఉండాలి. సో ఇలా తురిమిన సొరకాయని ఒక బౌల్లో వేసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు చపాతీలు చేయడానికి ఒక వడల్పాంటి బౌల్లో ముందుగా తురిమిన సొరకాయ వేస్తున్నాను. దీన్ని ఇలా కాస్త స్ప్రెడ్ చేయాలి. ఇందులో చిన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలు, తురిమిన ఒక అల్లం ముక్క, 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ల కారం, 1.5 టీ స్పూన్ల ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1.5 టీ స్పూన్ల ఆమ్చూర్ పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి వేస్తున్నాను. తర్వాత పావు టీ స్పూన్ అంత వాముని చేతిలో ఇలా నలిపి ఇందులో వేయాలి. ఇది ఆప్షనల్ అండి, కానీ ఇది వేస్తే చాలా మంచిది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ అంత కసూరి మేతి కూడా నలిపి వేయాలి.
నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ అంత చిన్నగా తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. ఇప్పుడు నేను ఇందులో 2 కప్పులంత గోధుమ పిండి వేస్తున్నాను. మన వాడే సొరకాయ క్వాంటిటీకి తగ్గట్టు గోధుమ పిండి తీసుకోవాలి. సొరకాయలో ఆల్రెడీ నీరు ఉంటుంది కాబట్టి నేను ముందు ఈ రెండిటిని నీళ్లు పోయకుండా కలిపేస్తున్నాను. చాలా వరకు ఎక్స్ట్రా నీళ్లు పోయకుండా ఇలా పిండి కలిపేయచ్చు. మీకు కావాలంటే ఒక చిన్న స్పూన్తో నీళ్లు యాడ్ చేసుకుంటూ ఉండండి, సరిపోతుంది. తర్వాత ఇందులో కొద్దిగా నూనె వేసి పిండి కలిపితే అంటుకోకుండా పిండి ముద్ద చక్కగా తయారైపోతుంది. చూసారు కదా పిండి ముద్ద ఎంత బాగా రెడీ అయిందో. ఇది మీకు ఇంకా అంటుకుంటుంది అనిపిస్తే కాస్త పిండి చల్లుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టాల్సిన అవసరం లేదండి. సో వెంటనే ఇదంతా చిన్న ఉండలుగా డివైడ్ చేస్తున్నాను. ఇలా అన్నిటినీ సమంగా ఉండేట్టు డివైడ్ చేసి ఉంచండి. ఇవి చిన్న సైజ్ చపాతీలాగా వస్తాయి. సో ఒక్కొక్క పిండి ఉండని తీసుకుని పొడి పిండిలో ఒక్కసారి కోట్ చేసిన తర్వాత ఇలా వత్తాలి. మామూలు చపాతీలానే పల్చగా దీన్ని వత్తాలి. పిండి ఎక్స్ట్రా ఉంటే ఇలా దులిపేయచ్చు. ఇలా అన్నిటినీ రెడీ చేసి పక్కన పెడుతున్నాను. ఇవన్నీ రెడీ అయిన తర్వాత ఒక పెనాన్ని వేడి చేసి దాని మీద ఒక్కొక్క చపాతీని వేసి రెండు వైపులా తిప్పుతూ కాల్చాలి. ప్రతి 30 సెకండ్లకి దీన్ని తిప్పుతూ ఉండండి. ఈ చపాతీల మీద నేను కాస్త నెయ్యి రాస్తున్నాను. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని ఇలా లోపలికి ప్రెస్ చేస్తూ కాల్స్తే లోపల కూడా పచ్చదనం పోతుంది. ఇవి రెండు వైపులా ఇలా పూర్తిగా కాలిన తర్వాత బయటికి తీసేయచ్చు. అంతే, ఎంతో రుచిగా ఉండే సొరకాయ చపాతీలు రెడీ అయినట్టే. వీటిపైన కొద్దిగా వెన్న కూడా వేస్తున్నాను. ఇవి చాలా హెల్తీ అని చెప్పచ్చండి. వీటిని వేడివేడిగా ఏదైనా పచ్చడి లేదంటే పెరుగుతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ కూర చేయడానికి నేను అరకప్ పొట్టుతో ఉన్న పెసల్ని శుభ్రంగా కడిగి రాత్రంతా నీళ్లలో నానబెట్టాను. ఆ తర్వాత ఇవి సైజులో ఇలా డబుల్ అయ్యి కనిపిస్తాయి.
ఇప్పుడు వీటిని ఉడికించాలి. ఒక ప్రెషర్ కుక్కర్లో నానబెట్టిన పెసల్ని వేసి అవి నిండుగా మునిగేట్టు నీళ్లు పోయాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు వేసి అంతా కలిపి కుక్కర్కి మూత పెట్టాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పెసల్ని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. ఇప్పుడు ఒక వెడల్పాంటి కడాయిలో 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యి, 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. ఆ తర్వాత పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసి వేయించాలి. ఇప్పుడు ఇందులో చిన్నగా తరిగిన 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, చిన్నగా తరిగిన 3 పచ్చిమిరపకాయలు వేసి అంతా బాగా కలపాలి. ఇందులో కొన్ని కరివేపాకులు కూడా వేసి వేస్తున్నాను. మీ దగ్గర ఇవి లేకపోయినా పర్లేదు, కానీ ఇవి వేస్తే ఇంకొంచెం ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఉల్లిపాయలు బాగా వేగి రంగు మారిన తర్వాత దంచిన 1 టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లిని వేస్తున్నాను. రెడీమేడ్ కాకుండా ఇలా ఫ్రెష్గా దంచి వేయడం వల్ల కూరలో అద్భుతమైన ఒక ఫ్లేవర్ వస్తుంది. నెక్స్ట్ నేను చిన్నగా తరిగిన 3 టొమాటోల్ని ఇందులో వేస్తున్నాను. ఇవి కొంచెం మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ ఉప్పు వేసి అంతా బాగా కలపాలి. ఈ ఉప్పు కారాల్ని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే ఎక్స్ట్రా కారం వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడు వేసింది సరిపోతుంది. ఈ మసాలాని కనీసం 3 నిమిషాలు వేయించాలి. ఆ తర్వాత ఇందులో ముందుగా ఉడికించిన పెసల్ని వేస్తున్నాను. చూస్తున్నారు కదా, పెసలు ఇలా సాఫ్ట్గా కుక్ అయితే కర్రీ బాగుంటుంది. ఇందులో నేను ఇంకొక అరకప్ నీళ్లు పోస్తున్నాను. ఒక్కసారి అంతా కలిపిన తర్వాత అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేస్తున్నాను. మళ్ళీ మొత్తం మిక్స్ చేసి కూరని కనీసం 5 నిమిషాలు మరిగించాలి. ఈ కూర చేయడం చాలా ఈజీ. అలానే పెసల్లో కూడా మంచి ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది. చివరగా చిన్నగా తరిగిన కొత్తిమీర వేసిన తర్వాత పొయ్యి కట్టేయచ్చు. అంతే, సింపుల్ అండ్ టేస్టీ pesala kura తయారైనట్టే. దీన్ని వేడివేడిగా చపాతీ, రోటీ, ఫుల్కా లేదంటే అన్నంలోకి సర్వ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
మెంతికూర పరాటా కోసం ముందుగా పిండి కలపాలి. దీనికోసం ఒక వెడల్పాటి బౌల్లో నేను 2 కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇందులో అర టీ స్పూన్ వాము, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి, 1 టీ స్పూన్ చాట్ మసాలా పొడి, అర టీ స్పూన్ ఉప్పు వేయాలి. పొడులన్నీ వేశాక ఇందులో 1 టీ స్పూన్ చిన్నగా తరిగిన వెల్లుల్లి, 1 టీ స్పూన్ అంత చిన్నగా తరిగిన అల్లం, 1 టీ స్పూన్ అంత చిన్నగా తరిగిన పచ్చిమిరపకాయ వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పెరుగు, 2 టీ స్పూన్ల నూనె కూడా వేయాలి. ఇందులో నేను ఒక చిన్న కట్టికి ఉన్న మెంతి ఆకుల్ని వేస్తున్నాను. ఇవి కొద్దిగా పెద్ద సైజ్ ఆకులు. మీరు కావాలంటే లేత మెంతి ఆకులు కూడా వేసుకోవచ్చు. ఇది సుమారుగా ఒక బౌల్ అంతా ఉంటుంది. ఇదంతా బాగా కలపాలి. మీకు కావాలంటే ఈ ఆకుల్ని కాస్త చిన్న సైజులో కట్ చేసి కూడా ఇందులో వేసుకోవచ్చు. ఇవన్నీ ఒక్కసారి మిక్స్ చేసిన తర్వాత ఇందులో కొద్దిగా నీళ్లు పోసి కలుపుతూ పిండి ముద్దని తయారు చేయాలి. ఇలా తయారైన పిండి ముద్దని కనీసం 3-4 నిమిషాలు ఒత్తి కలిపితే బాగుంటుంది. పిండి స్మూత్గా అయిన తర్వాత పైన ఇలా ఆయిల్ అప్లై చేసి బౌల్కి ఒక మూత పెట్టి పిండిని కనీసం 30 నిమిషాలు పక్కన పెట్టాలి. 30 నిమిషాల తర్వాత పిండి నాని సాఫ్ట్గా అవుతుంది. దీన్ని ఇప్పుడు చిన్న సైజ్ పోర్షన్స్లా డివైడ్ చేసి పక్కన పెడుతున్నాను. చపాతీ పీట మీద కొద్దిగా పిండి చల్లి పైన పిండి ఉండని పెట్టి మీడియం థిక్నెస్ వచ్చేట్టు ఒత్తాలి. ఇలా అన్ని పిండి ఉండల్ని ఒత్తి పక్కన పెడుతున్నాను. ఒక పెనాన్ని వేడి చేసిన తర్వాత పిండి పరాటాని వేసి రెండు వైపులా కాల్చాలి. పరాటా లైట్గా కాలి ఇలా బ్రౌన్ స్పాట్స్ వచ్చిన తర్వాత నేను రెండు వైపులా కొద్దిగా నెయ్యి రాస్తున్నాను.
నెయ్యి రాసిన తర్వాత పరాటాని పచ్చిదనం పోయేంత వరకు బాగా కాల్చాలి. చూస్తున్నారు కదా, పరాటా ఇలా రెండు వైపులా కాలిన తర్వాత పెనం మీద నుంచి తీసి ప్లేట్లో వేసుకోవచ్చు. అంతే, హెల్తీగా టేస్టీగా ఉండే మెంతుకూర పరాటా తయారైనట్టే. దీన్ని మీరు ఉల్లిపాయ టొమాటో రైతాతో లేదంటే ఏదైనా పచ్చడితో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం నేను లైట్ బ్రౌన్ కలర్లో ఉండే రాజ్మా బీన్స్ని యూజ్ చేస్తున్నాను. వీటిని నీళ్లలో వేసి రాత్రంతా నానబెట్టి ఉంచితే చాలా ఈజీగా కుక్ అవుతాయి. ఇప్పుడు నానబెట్టిన రాజ్మా గింజల్ని ఒక ప్రెషర్ కుక్కర్లో వేసి అందులో రాజ్మా మునిగేంత వరకు నీళ్లు పోసి మూత పెట్టాలి. రాజ్మాని 5-6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తే చాలా సాఫ్ట్గా అవుతాయి. ఆ తర్వాత పొయ్యి కట్టేసి చూస్తే మీకు రాజ్మా చక్కగా ఉడికి కనిపిస్తుంది. ఇప్పుడు కూర చేయడానికి ఒక వెడల్పాంటి కడాయిలో 1 టేబుల్ స్పూన్ అంత వెన్న వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించిన తర్వాత 1 టీ స్పూన్ అంత దంచిన అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ వేయాలి. ఇందులో పచ్చిదనం పోయేంత వరకు వేయించిన తర్వాత చిన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసి అవి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఉల్లిపాయలు ఇలా రంగు మారిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కశ్మీరీ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి వేసి మొత్తం అంతా కలపాలి. వీటిని ఇలా లైట్గా వేయించిన తర్వాత ప్యూరే పట్టిన 3 టొమాటోల్ని ఇందులో వేసి వేయించాలి. ఈ గ్రేవీలో పచ్చదనం పోయిన తర్వాత 2 టీ స్పూన్ల ఉప్పు వేసి ఎక్స్ట్రాగా ఉన్న తేమ మొత్తం పోయేంత వరకు వేయించాలి. గ్రేవీ ఇలా దగ్గర పడిన తర్వాత నేను ఉడికించిన రాజ్మా గింజల్ని వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపిన తర్వాత 1 టీ స్పూన్ ఆమ్చూర్ పొడి వేసి కలపాలి.
ఇది కూడా మళ్ళీ కలిపి కొన్ని నీళ్లు పోసి డైల్యూట్ చేయాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి కడాయికి ఒక మూత పెట్టి కూరని కనీసం ఒక 10 నిమిషాలు ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత ఇందులో ఫ్లేవర్స్ అన్నిటినీ బ్యాలెన్స్ చేయడం కోసం ఒక టీ స్పూన్ అంత పంచదార వేస్తున్నాను. చివరగా కొద్దిగా కసూరి మేతిని నలిపి ఇందులో వేయాలి. అంతే, రాజ్మా మసాలా తయారైనట్టే. పొయ్యి కట్టేసి దీన్ని వేడివేడిగా అన్నంలోకి సర్వ్ చేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ చాలా న్యూట్రిషియస్ రెసిపీస్ అండి. తప్పకుండా ఇవి ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే home cooking telugu ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
The second edition of our home cooking book is now available on our website 21frames.in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on 21frames.in.